ఎవరమ్మా వెంకటేశ్వర బిడ్డని రా అమ్మా అరేయ్ వెంకటేశ్వరం బిడ్డ ఏందురా ఈడికొచ్చింది తెలుసురా ఆ కూర్సోమ్మా కూసో ఏందమ్ ఎట్లా వచ్చినావు మా చెల్లి తెలుసా ఆంటీ రమ్య ఆ అది చాలా వీక్ ఉంది బియ్యం తింటుంది ఐరన్ టాబ్లెట్స్ తీసుకుపోద్దామని అట్లనా స్కూల్ బందుండే అందుకే ఇడికి ఇది తీసుకో ఈ నాలుగుది నాలుగు తెలవలు కదా రే రేవంత్ అరే రేవంత్ ఇట్లా రారా నా కొడుకు జుంబా సెంటర్ నడుపుతున్నాడు హైదరాబాద్ లా రేవంత్ జుంబా సెంటర్ అంటే ఎవరైనా చెప్తారు నేను స్టాక్ ఉంది లేదా చూసేస్తా ఎందుకు వచ్చినావు మా బాబాయ్ ఇంటికి నువ్వు ఇంటికి ఎందుకు వచ్చినావు ఎంత డేంజర్ తెలుసా ఫోన్ ఎందుకు ఎత్తుతలేవు ఏమైంది స్వీట్ తింటావా

ఆ మంచిగా ఉంది పెళ్లి చేసుకోరా నా చెవులయ్యి కమ్మలు పెడతా ఆ పిల్ల ఎవరా తెలుసానే వెంకటేశం బిడ్డ దానికేం వచ్చింది రా పోయే కాలం కానికి కానికూట్టింది పోయే నడివే

క్లౌడ్ కంప్యూటింగ్ ఓ ఓకే ఓకే ట్రైనింగ్కి లక్ష ఖర్చు అవుతుంది ట్రైనింగ్కి లక్ష కరెక్టే మస్తు ఫ్యూచర్ ఉంటుంది ఈసారి బాగా పైసలు వచ్చినాయి కదా మా భాగంలో ఒక లక్ష కావాలి నాకు

ఏంది నా భాగం నీ భాగం అంటున్నావు ఆ ఏంది ఏం తప్పు చేసినదో తెలుసా తెలుసా నా కూసో లెక్కలు చెప్తా నా కూసు కూసో చక్కర్ వచ్చిందానే అక్కడ నీళ్ళు తీసుకురాపోతుంది డాక్టర్లకు ఎన్ని పైసలు పోసినామే దీని రోగం మాత్రం తగ్గలే మౌని ఏందే ఏమైంది మౌని తలుపుది ఏ మౌని నా మాట ఇను తలుపుది మౌని నిన్నే నేను చెప్పేదినే ఏంది కోపం ఏడు పోతున్నావు నేను ఇడు పోతున్నా వదిలే రెండు రోజులు పండుగనే మౌని పండుగ కూడా ఉండకుండా అప్పుడే ఏంది రెండు నుండి పోలే ఏందే బాబాయ్ పైసలు ఇవ్వలే మంచి కొడుకులు నీకన్నా ఏందే నోర్లే వస్తుంది అడేం చేసినా నీ మంచిగా చేస్తాడు గమ్మను కూసో ఎన్నటికైనా పెండ్లి చేయాలంటే ఆడే చేయాలి మీ అయ్యతోని ఏం కాదు పెండ్లి కాదు పాడగడతాడు ఏందక్క అప్పుడే పోతున్నావా జాగ్రత్త అడిచే పైసలు అస్సలు నెల నెల నేను పైసలు పంపుతా పెట్టుకో వస్తా సరే బాయ్ బస్ వన్ అవర్ అవుతుందమ్మా జల్ జల్ తిందావాలి ఫాలో అవుతున్నావా కాక కాల్ చేసి పోతున్నావు అంటే భయమేదా ఏడికి పోతున్నావు ఏంది కదా అని రిటర్న్ అవుతున్నా పండకుంటలేవా గొడవైంది వచ్చేసిన పైసలు అడిగినా మన జుంబా సెంటర్ కోసం అడ్జస్ట్ కాలే నాకోసం గొడవ నీ పొలం అమ్మనిస్తలేరు కదా నాకనిస్తారేమో ఇస్తారేమో అని అడిగినా కాలే ఇవి నాన్న చేయించు పెండ్లి చెప్పి వద్దు పెండ్లి సెంటిమెంటా మౌని వద్దు మన జుంబా సెంటర్ కంటే ఎక్కువేం కాదు నాకు అమ్మితే అడ్వాన్స్ మందమైన పైసలు వస్తాయి కదా సరే ఉండని అవసరం అయితే తీసుకుంటాలి ఏ మౌని నీకు మీ వాళ్ళకి చాలా ఫరక్ ఉంది నువ్వు వేరు మీ బాబాయ్ అయితే మంచోడు కాదు మంచోడు కదా అడు రక్తం తాగి సైతాన్ నీచ్ కమీనే అంటారు ఊర్లా నీచ్ కమీనేనా అడు సైకో సాడెస్ట్ యు జస్ట్ లవ్ ఫుడ్ లవ్ గాడ్ లోఫర్ లత్కోర్ అడు క్లీజ్ బొంత పురుగు వద్దు అని ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలు కేసేస్తే పీడ వద్ది అని పాడ ఎట్ట బొంద పెట్ట పురుగులు పడి సావని నాశనం ఏమైంది మోని నేను చిన్న ప్రాబ్లం అర్జెంట్ గా బట్టలు మార్చుకోవాలి నీ బస్ లో ఉంది ఇన్ని ఉండేస్తా

ఏ వేస్ట్ ఆపలేదు మౌని బైక్ మీద పోదామా వద్దు ఇంకో బస్ వస్తుంది కదా వెయిట్ చేద్దాం బస్ స్టాండ్ దాకా నడవాలి ఈ టైంలో ఎందుకు ఎక్కే రాదు అది కాదబ్బా బైక్ అంటే భయం బైక్ ఎక్కినా చేతులు తాకినా భయం వస్తుంది చక్కర వస్తుంది నీతోనేం ప్రాబ్లం లేదు నాకే ప్రాబ్లం నీతో నేను కంఫర్టబుల్ అబ్బా పోనీ నువ్వు పోతావాదాం